గత కొన్ని నెలలుగా కొన్ని అనివార్య కారణాల వల్ల ఆయుర్వేద వైద్యులు జమాల్ ఖాన్ గారికి సంబంధించినటువంటి ఆయుర్వేద హాస్పిటల్స్ ఎటపాక మండలంలోని ఈ జమాల్ ఖాన్ గారి యొక్క క్యాంపస్లో మరియు చింతూరు మండలంలోని నిమ్మలగూడెంలో ఉన్న ఆఫ్రిన్ ఆయుర్వేదిక వైద్యశాలలు కూడా కొన్ని నెలల కాలం మూసివేయబడ్డాయి. తర్వాత వీటికి సంబంధించినటువంటి కొన్ని అన్ని రకాలైనటువంటి అనుమతులు రావటంతో మరలా ఇవి కొనసాగుతున్నాయని చెప్పడానికి సంతోషిస్తున్నాము. అదేవిధంగా ఎటపాక మండలంలోని ప్రతి సోమ మంగళవారాలు రెండు రోజులు క్యాంపులు నిర్వహించబడతాయి. అదేవిధంగా చింతూరు మండలంలోని నిమ్మలగూడెం గ్రామంలో కూడా ప్రతి బుధ గురువారాలు రెండు వారాలు కూడా డాక్టర్ గారు అందుబాటులో ఉంటారు. ఈ క్యాంపుల్లో ముఖ్యంగా దీర్ఘకాలికమైనటువంటి రోగులను చూస్తూ ఉంటారు. షుగరు, థైరాయిడు, పక్షవాతం, అల్సరు లాంటివి కాకుండా ఇతర చర్మ వ్యాధులు కూడా అల్లోపతికి తగ్గినటువంటివి కూడా ఇక్కడ ఈ మందుల ద్వారా తగ్గించడం అనేది జరుగుతూ ఉంది. చాలామంది కొన్ని వేల మంది ఈ యొక్క ఆయుర్వేద వైద్యంతో నయం కావటం కూడా జరిగింది. అంతేకాకుండా ఇక్కడ ఉన్నటువంటి ఈ ఆయుర్వేద వనమూలిక వైద్యం యొక్క ప్రాముఖ్యత ఏమిటంటే ఇతర దుష్ఫలితాలు లేకుండా, సైడ్ ఎఫెక్ట్ లేకుండా ఆయుర్వేద మందులు వాడినంత కాలం కూడా ఒక మంచి ఫలితాన్ని, సంపూర్ణ ఆరోగ్యాన్ని పొందటం అనేది జరుగుతూ ఉంది. కొన్ని వేల మంది కూడా తమ యొక్క వ్యాధులను నయం చేసుకున్నటువంటి సంఘటనలు కూడా మీరు గతంలో యూట్యూబ్ ఛానల్స్లోనూ వార్తాపత్రిక మీడియా రంగంలో కూడా చూసే ఉంటారు. దానికి గాను మీరు ఇక్కడికి రావాలనుకుంటే కింద ఈ ఫోన్ నెంబర్ స్క్రోల్ అవుతూ ఉన్నాయి. ఆ నెంబర్లను మీరు నోట్ చేసుకొని సంప్రదిస్తే మా సిబ్బంది మీకు ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటారు. మీరు ఈ సేవలు సద్వినియోగం చేసుకుంటారని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.